విడాకుల కేసులపై ప్రస్తుతం సోషల్ మీడియాలో చర్చ జరుగుతోంది. దీనికి కారణం బెంగళూరు టెకీ అతుల్ కేసు. అతను భార్య వేధింపులు తాళలేక ఆత్మహత్య చేసుకున్నాడు. భరణం పేరుతో భార్యతో పాటు అత్త మానసికంగా వేధించారంటూ సూసైడ్ వీడియోలో పేర్కొన్నాడు. అయితే ఇలాంటి ఓ విడాకుల కేసుపై supreme court లో తాజాగా విచారణ జరిగింది. ఈ సందర్భంగా అత్యున్నత న్యాయస్థానం సంచలన కామెంట్స్ చేసింది. ప్రభుత్వాలు అమల్లోకి తీసుకొచ్చిన కఠిన చట్టాలు మహిళల సంక్షేమం కోసం కానీ భర్తలను శిక్షించటం, వారిని బెదిరించటం, దోపిడీ చేయడం కాదని ఆగ్రహం వ్యక్తం చేసింది. వివాహ వ్యవస్థను హిందువులు పవిత్రమైనదిగా భావిస్తారని, కుటుంబానికి బలమైనదిగా భావిస్తారని పేర్కొంది. దీన్ని కొందరు వ్యాపార సాధనంగా మార్చుకుంటున్నారని సీరియస్ అయింది. భార్యను చిత్రహింసలకు గురిచేశారని, వేధింపులకు పాల్పడుతున్నారని అత్యాచార ఆరోపణలతో పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేయించి కొందరు మహిళలు తమ భర్తలు, వారి కుటుంబాలపై కేసులు పెడుతున్నారని వ్యాఖ్యానించింది. మహారాష్ట్రలోని పూణేకు చెందిన ఓ దంపతులు విడాకులు కావాలని కోర్టుకు వెళ్లారు. ఈ కేసు విచారణ సందర్భంగానే supreme court ధర్మాసనం ఈ కామెంట్స్ చేసింది. తీవ్ర మనస్పర్ధలతో వేర్వేరుగా ఉంటోన్న దంపతులకు విడాకులు మంజూరు చేసింది. అలాగే భార్యకు శాశ్వత భరణం కింద పన్నెండు కోట్లను నెల రోజుల్లో చెల్లించాలని ఆదేశించింది. ఇదే సమయంలో అతడిపై ఉన్న క్రిమినల్ కేసులను కొట్టేసింది. భర్త అతని కుటుంబంపై తీవ్ర ఆరోపణలు చేయడం ఫ్యాషన్గా మారిపోయిందంటూ ఈ సందర్భంగా కామెంట్ చేసింది. ఈ డిమాండ్లలో ఎక్కువగా ఆర్థిక పరమైనవే ఉన్నాయంటూ న్యాయస్థానం పేర్కొంది. గృహహింస చట్టం కింద ఫిర్యాదులపై కేసులు నమోదు చేసి రంగంలోకి దిగే పోలీసులు కూడా భర్త కుటుంబంలోని వృద్ధులు, అనారోగ్యంగా ఉన్నవారిని కూడా అరెస్ట్ చేస్తున్నారని తెలిపింది. అంతేకాదు, వారికి బెయిల్ రాకుండా చేస్తున్నారంటూ వ్యాఖ్యానించింది. తన భర్తకు వేల కోట్ల రూపాయలు ఆస్తులు ఉన్నాయని, మొదటి భార్య నుంచి విడాకులు తీసుకున్నప్పుడు అమెరికాలో ఓ విలాసవంతమైన భవనం సహా ఐదు వందల కోట్లను భరణంగా ఇచ్చారు. కాబట్టి తనకు అంతే స్థాయిలో చెల్లించాలన్న మహిళ వాదనలను ధర్మాసనం తిరస్కరించింది. ఫ్యామిలీ కోర్టు నిర్ణయించిన పన్నెండు కోట్ల భరణాన్ని సమర్థించింది. అలాగే ఒకవేళ విడాకులు తీసుకున్న తర్వాత ఆయన వ్యాపారంలో నష్టపోయి దివాలా తీస్తే మీరు వచ్చి ఆ కష్టాల్లో ఏమైనా ఆదుకుంటారా అంటూ ధర్మాసనం సదరు మహిళను ప్రశ్నించింది. ఈగో వంటి చిన్న చిన్న అంశాలతో భార్యాభర్తల మధ్య వివాదాలు వస్తున్నాయని, ఇవే తీవ్రమైన పరిణామాలకు దారితీస్తాయని కోర్టు పేర్కొంది. కలిసి ఉండటానికి అవకాశం లేనంతగా సంబంధాలు దెబ్బతింటాయని చెప్పింది. భరణం నిర్ణయం వివిధ అంశాలపై ఆధారపడి ఉంటుంది. ఇందులో ఏకపక్ష విధానం ఉండకూడదని తెలిపింది. పరస్పర అంగీకారం ద్వారా వివాహాన్ని రద్దు చేయాలని కోరుతూ దాఖలైన పిటిషన్లో కోర్టు చెప్పినట్లు భరణం చెల్లించడానికి ఒప్పుకున్నారని supreme court ధర్మాసనం వెల్లడించింది.